Students, welcome to my channel. NEET విద్యార్థులు, Telangana NEET స్టూడెంట్స్కి మరి గుడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఇది గుడ్ న్యూస్గా ఉంది. కొత్తగా 400 MBBS సీట్లని మనకి ఒక వార్తా కథనం అయితే రావడం జరిగింది. అంటే వాళ్ళ యొక్క కట్ ఆఫ్ ర్యాంకు పెరిగే అవకాశం ఉంది. అంటే ఎక్కువ మార్కులు వచ్చినా కానీ సీట్ రావటానికి, తక్కువ మార్కులు వచ్చినా కానీ సీట్ రావటానికి అవకాశం ఉంది. ఎక్కువ ర్యాంక్ వచ్చినా తక్కువ మార్కులు వచ్చినా వాళ్ళకి సీటు వచ్చే అవకాశం ఉంది ఈ యొక్క వార్తా కథనంతో. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఎవరైతే మీ ఇంటి పక్క వారు మరి మీ బంధువులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ న్యూస్ని అయితే షేర్ చేయండి. వాట్సాప్లో కానీ అక్కడ మీ యొక్క దానిలో సోషల్ మీడియాలో ఈ న్యూస్ని అయితే మరి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి కొత్తగా 400 MBBS సీట్లు వస్తున్నాయి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తూ ఉంటే ఏంటంటే మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే ఈ అప్డేట్స్ వస్తూ ఉంటాయి. ఎప్పుడు మరి కౌన్సిలింగ్ జరుగుతుంది, ఆల్రెడీ మరి ఇంకా వాళ్ళు కౌన్సిలింగ్ స్టార్ట్ చేయలేదు కాబట్టి తెలంగాణ వాళ్ళు, మరి ఆంధ్ర వాళ్ళు అయితే స్టార్ట్ చేశారు వెబ్ కౌన్సిలింగ్. ఆ డీటెయిల్స్ కూడా మనం ఇవ్వటం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి వార్తా కథనంలోని ముఖ్యమైన అంశాలు ఏంటంటే ఈ యొక్క 400 కొత్తగా 400 సీట్లు MBBS సీట్లు వచ్చినాయి. మరి తాజాగా 4 మెడికల్ కాలేజీలకు వచ్చినాయి. 4 మెడికల్ కాలేజీలు అంటే ఒక్కొక్క కాలేజీలో 100 సీట్లు పెరిగినా ఇంటూ 4 ఇంటూ 4 400 సీట్లు వస్తాయి వీళ్ళకి. దీంతో ఈ ఏడాది మొత్తము 8 ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఫలితంగా రాష్ట్రంలో ప్రభుత్వ వైద్య కాలేజీల్లో 4090కి చేరిన సీట్లు. మంత్రి దామోదర్ రాజనరసింహ ప్రయత్నాలు సఫలం. కేంద్రానికి సీఎం రేవంత్ కృతజ్ఞత. కేంద్రము ఆమోదించింది, మరి శాంక్షన్ చేసింది 400 MBBS సీట్లని. మరి రాష్ట్రంలో ఈ ఏడాది అదనంగా 400 MBBS సీట్లు అందుబాటులోకి రానున్నాయి. మరి కేంద్ర ప్రభుత్వం మంగళవారం 4 కొత్త మెడికల్ కాలేజీలకు అనుమతి ఇచ్చింది. ఈ మేరకు కేంద్ర ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ యాదాద్రి భువనగిరి, మహేశ్వరం, కుత్బుల్లాపూర్, మెదక్ కాలేజీలకు అనుమతిస్తూ ప్రిన్సిపాల్ రాశారు. మన కాలేజీలు ఎక్కడొస్తున్నాయి? ఒకటి యాదాద్రి భువనగిరిలో వస్తుంది, రెండోది మహేశ్వరంలో వస్తుంది, మూడోది కుత్బుల్లాపూర్లో వస్తుంది, 4 మెదక్ కాలేజీకి అనుమతిస్తూ ప్రభుత్వం లేఖ రాసింది. కాగా రాష్ట్ర ప్రభుత్వం ఏడాది మొత్తం 8 కాలేజీల కోసం దరఖాస్తు చేసింది. వీటిలో ఏంటంటే వీటిలో 4ంటికి గత నెలలో అనుమతులు రాగా తాజాగా మిగిలిన 4ంటికి అనుమతులపై స్పష్టత ఇచ్చింది. గత 4 నెలల్లో 4 నెలల్లో ములుగు, నర్సంపేట, గద్వాల, నారాయణపేట కాలేజీలకు అనుమతి ఇచ్చిన సంగతి తెలిసిందే. కొత్తగా మెడికల్ కాలేజీకి అనుమతి ఇవ్వడం పట్ల మంత్రి దామోదర్ రాజనరసింహ హర్షం వ్యక్తం చేశారు. ఈ ఏడాది వీటిలో MBBS అడ్మిషన్లు ప్రారంభం కానున్నాయని తెలిపారు. మొత్తం 8 కాలేజీల్లో 400 సీట్లు అందుబాటులోకి వచ్చాయి. దీంతో ప్రభుత్వ కాలేజీల్లోని మొత్తం సీట్ల సంఖ్య 4090 మొత్తం గవర్నమెంట్ మెడికల్ కాలేజీల సీట్లు. ముమ్మర ప్రయత్నాలు. ఈ ఏడాది మొత్తం 8 కాలేజీలకు ప్రభుత్వం దరఖాస్తు చేసింది. జూన్లో ఈ కాలేజీల పరిశీలనకు వచ్చిన ఎన్ఎంసి అంటే మెడికల్ కౌన్సిల్ అధికారులు ఇక్కడ కాలేజీల ఏర్పాటుకు అవసరమైన సౌకర్యాలు లేవని అసంతృప్తి వ్యక్తం చేశారు. టీచింగ్ స్టాఫ్ సౌకర్యాలు లేకుండా అనుమతులు ఇవ్వలేమన్నారు. అధికారులు ప్రభుత్వం దృష్టికి సమస్యను తీసుకురావడంతో అధికారులు ప్రభుత్వం దృష్టికి సమస్య అవసరమైన నిధులు కొత్త సర్కారు కేటాయించింది. ఎన్ఎంసీ లేవనెత్తిన లోపాలను సవరించి ఫస్ట్ అప్పీలుకు వెళ్ళింది. ఈ అప్పీల్ తర్వాత ములుగు, నర్సంపేట, గద్వాల, నారాయణపేట కాలేజీలకు పర్మిషన్ ఇచ్చిన ఎన్ఎంసీ మిగిలిన 4 కాలేజీలకు అనుమతి ఇవ్వలేదు. ఈ కాలేజీల అనుమతులపై వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ రెగ్యులర్గా పర్యవేక్షించారు. యాదాద్రి, మెదక్, మహేశ్వరం, కుత్బుల్లాపూర్ కాలేజీలకు సిబ్బందిని నియమించారు. ఇటీవల జరిగిన జనరల్ ట్రాన్స్ఫర్లో తొలుత ఆ 4 కాలేజీలోని ఖాళీలను నింపిన తర్వాత మిగిలిన కాలేజీల్లో స్టాఫ్ను బదిలీ చేశారు. ప్రొఫెసర్ల కొరతను అధిగమించేందుకు ఎలిజిబిలిటీ ఉన్నవారికి ప్రమోషన్లు ఇచ్చారు. ఈ విధంగా అయితే మనకి కొత్తగా 400 MBBS సీట్లు రావటం జరిగింది. మనకి ఈ 400 MBBS సీట్లు ఎక్కడంటే మరి కుత్బుల్లాపూరు, మెదక్, మరి అదేవిధంగా మరి యాదాద్రి, భువనగిరి కొత్త కాలేజీలు రావటం జరిగింది. ఇది మరి ఈ న్యూస్ అనేది మరి గుడ్ న్యూస్ అనే చెప్పవచ్చు. మన Telangana NEET విద్యార్థులకి ఎవరైతే ఉండారో వాళ్ళకి తెలంగాణ విద్యార్థులకి ఆల్ the best చెప్తున్నాను. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అనేకమైన అప్డేట్స్ మీకు ఇవ్వటం జరుగుతుంది. ఇలాంటి అనేకమైన అప్డేట్స్ మీకు ఇవ్వటం జరుగుతుంది. కొత్తగా మనకి 400 మెడికల్ సీట్లు వచ్చినాయి అంటే సామాన్యమైన విషయం కాదు. ప్రతి ఒక్కరికి కట్ ఆఫ్ పెరిగే అవకాశం ఉంది. సపోజ్ మీకు కొంతమందికి 400 మార్క్స్ వచ్చినా, మరి కొంతమందికి 450 మార్క్స్ వచ్చినా కానీ, 470, 420 మార్క్స్ వచ్చినా కానీ సీట్స్ వచ్చే అవకాశం ఉంటుంది. అంటే అవకాశం ఉంటుంది. I'm not sure with the guarantee నేనేం చెప్పను, కానీ అవకాశం కొద్దిగా హోప్ అనేది ఉంటుంది. ఇంతకుముందు అయితే మరి 450 మార్కులకి, మరి ఓసీలకి 400, 500 మార్కులకి, మరి ఎస్సీలకి 450 మార్కులకి అయితే ఇప్పుడు వరకే కొద్దిగా ఛాన్స్ ఉంది. 450 మార్కులు పైన ఉన్న వాళ్ళకి కొద్దిగా ఛాన్స్ ఉండొచ్చు. మరి మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అనేకమైన అప్డేట్స్ మీకు ఇవ్వటం జరుగుతుంది. మీ పక్క వాళ్ళకి కానీ, మీరు ఎవరైనా మీ ఫ్రెండ్స్ కానీ, మీ యొక్క బంధువులు కానీ ఉంటే ఈ న్యూస్ని మరి షేర్ చేయండి. వాట్సాప్లో షేర్ చేస్తే వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. Thank you, all the best, thank you, bye.